హరి, ఈ మనం ఇళ్ళలో వాడే చాలా వస్తువులు ప్లాస్టిక్ ఉంటాయి, స్టీల్ ఉంటాయి. స్టీల్ అంటే కూడా మళ్ళీ దానికి కూడా కోటింగ్ వస్తుంది. ఇప్పుడు ప్యూర్ స్టీల్ కూడా రావట్లేదు, అది మనం అందరం గమనించాలి. అయితే మనము ప్రకృతి పరంగా ఉండే వస్తువులు మనం వాడాలంటే మనకు అందుబాటులో ఉండాలి. అందుబాటులోనే ఉండడం కాకుండా అందుబాటు ధరల్లో కూడా ఉండాలి. అయితే మన తమ్ముడు హరి అందుబాటులో ఉంచుతున్నాడు, తర్వాత ధరను కూడా అందుబాటులో ఉంచుతున్నాడు. అది అతని ప్రత్యేకత. అయితే ఈ కొబ్బరి చిప్పలతో వస్తువులు తయారు చేయడమే కాకుండా శిక్షణ కూడా ఇవ్వగల శక్తి హరికుంది. వచ్చేసారి వీలైతే ఇక్కడ ఒక శిక్షణ తరగతిని నిర్వహించాల్సిందిగా సభాముఖంగా హరిని కోరడం జరుగుతుంది. ఈరోజు మనం ఆపరేషన్ సింధూర్ గురించి మాట్లాడాము. దాని గురించి కూడా ఇది తయారు చేసి ప్రత్యేకంగా మన కార్యక్రమంలో అందరికీ చూపించడానికి తీసుకొచ్చారు. మీరు ఏదైనా ఆ కార్యక్రమాలు నిర్వహిస్తే ఎవరైనా ఆర్మీ ఆఫీసర్స్ని పిలిస్తే వారికి ఇది ఇవ్వడానికి బాగుంటుంది, ఆలోచించండి. అలాగే ఈ మిగతా వస్తువులు ఏవైతే ఉన్నాయో అవి ఎలా తయారు చేశాడు, ఎందుకు తయారు చేశాడు, వాటి ధరలు ఏంటి, అవన్నీ తెలియజేయవలసిందిగా కోరుతున్నాను.
Thank you madam. అందరికీ నమస్కారం. నా పేరు హరికృష్ణ. మాది అన్నమయ్య జిల్లా రాజంపేట పట్టణం దగ్గర ఒక చిన్న పల్లెటూరు. నాకు కరోనా తర్వాత ఈ జాబు పోయింది. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నప్పుడు ఏదో ఒకటి ఒక ఇన్నోవేటివ్గా చేయాలనేసి ప్లాన్ చేశాను. ఆ టైంలో మా బ్రదర్కి కరోనా పాజిటివ్ ఉన్నందువల్ల నేను హెల్ప్ కోసం వాళ్ళ ఇంట్లో ఉన్నాను. అప్పుడు అక్కడ కొబ్బరి చిప్పలు చూశాను. చూసి ఓహో టైం ఉంది, ఏం చేస్తే బాగుంటుంది, దీంతో ఏదైనా కొంచెం ఎక్స్పెరిమెంట్ చేద్దామనేసి కొంచెం ఆన్లైన్లో సెర్చ్ చేసి చూసాను. కొన్ని ప్రోడక్ట్స్ బాగా నచ్చాయి. సరే వాటి నుంచి ఎక్స్పెరిమెంట్ చేస్తూ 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 ఆల్మోస్ట్ టూ ఇయర్స్ ఎక్స్పెరిమెంట్ చేశాను మేడం. చేసి ఇప్పటి వరకు దాదాపు హండ్రెడ్ ప్రోడక్ట్స్ పైనే దాంట్లో తయారు చేస్తాను. దీంట్లో మనము ఇంట్లో దేవుడికి కొబ్బరికాయ ఒక్కటే కొడతాము, ఆ కొబ్బరి తీసుకొని చిప్పను పడేస్తాం. కానీ ఈ కొబ్బరి చిప్ప ఏంటంటే ఆ కొబ్బరి నీళ్ళ కంటే కొబ్బరి కంటే ఇంకా ఎక్కువ వాల్యూ దాని నుంచి తీసుకోవచ్చు. మీరు నమ్ముతారో లేదో ఒక కొబ్బరికాయ నుంచి ఫైవ్ హండ్రెడ్ వరకు వాల్యూ అడిషన్ చేసుకోవచ్చు. ఒక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వరకు వాల్యూ అడిషన్ చేసుకోవచ్చు మీరు. చిన్న చిన్న ఐటమ్స్, జ్యువెలరీ ఐటమ్స్ చేసుకోవచ్చు, కీ చైన్స్ తయారు చేసుకోవచ్చు. ఇలాగా హోమ్ డెకరేషన్కి ఆర్ట్ పీసెస్ కూడా చేసుకోవచ్చు.
బ్రహ్మాండంగా చేశారు.
నాకు దీనికి దీనికి పట్టిన కొబ్బరికాయ వచ్చి ఒక ఒకటి ఒకటిన్నర కాయతోనే నేను కంప్లీట్ చేస్తాను దీన్ని. ఫస్ట్లో చాలామంది దీన్ని చూసి డిస్కరేజ్ చేశారు, నువ్వేంటి. నేను బ్యాచిలర్ ఆఫ్ ఫైన్ ఆర్ట్స్ చేశాను హైదరాబాద్ జేఎన్టీయూలో, బ్యాచిలర్ ఆఫ్ ఫైన్ ఆర్ట్స్ చేశాను. నువ్వు ఫైన్ ఆర్ట్స్ చేసి కొబ్బరి చిప్పలతో ఏంటి ఇక్కడ కూర్చొని నువ్వు ఈ ఎక్స్పెరిమెంట్ ఏంటని చాలామంది డిస్కరేజ్ చేశారు. అయితే నేను ఏ వర్క్ చేసినా కూడా జీరో వేస్ట్ ఉండాలనేసి ట్రై చేశాను. నాకు దొరికిన the best material, zero waste ఉండే మెటీరియల్ ఇది మేడం. ఈవెన్ దీనిలో వచ్చే లాస్ట్ పౌడర్ కూడా చెట్లకు నేను ఎరువుగా వాడేస్తాను. అట్లా పర్యావరణానికి ఇలా కళా పోషణకి రెండిటికి నాకు ఉపయోగపడిన మెటీరియల్ ఇది మేడం. దీంట్లో ఇంకా నేను చాలా పెద్ద టార్గెట్స్ పెట్టుకున్నాను, నేషనల్ అవార్డు కూడా వర్క్ చేయాలనేది ప్లాన్ చేస్తున్నాను. అలాగా మీరు నమ్ముతారా లేదా, ఇది మొత్తం కొబ్బరి చిప్పలతోనే తయారు చేస్తాను. దీంట్లో వుడ్ కొంచెం కూడా వుడ్ లేదు.
ఎంత సమయం పట్టింది అది చేయడానికి?
ఇది ఇది చేయడానికి ఒక సెవెన్ డేస్ పట్టింది మేడం. ఆ చిన్న చిన్న మైన్యూట్ డీటెయిల్స్ అన్నీ చేసుకుంటూ తీసుకురావాలి. ఇది మొన్న మన India cricket team champions trophy గెలిచింది. అప్పుడు ఇమీడియట్గా అదే రోజు నాకు థాట్ వచ్చి ఇలా ట్రై చేశాను. ఇది చాలా సక్సెస్ఫుల్గా చాలా మంచి.
మీ gramabharathi తరపున ఏదైనా కార్యక్రమాలు చేస్తే విన్నర్స్కి ఇవ్వేద్దాం.
తప్పకుండా మేడం. ఇంకా రీసెంట్గా మన భారతదేశ ఆర్మీకి సపోర్ట్ చేస్తూ నేను ఒక ఈ చిన్న వర్క్ చేశాను. ఇది కొబ్బరి చిప్పలు, ఇవి వైట్ కలర్లో ఉన్నాయి. మీరు అడగొచ్చు ఎందుకు వైట్ కలర్లో ఉన్నాయనేసి. ఇది మీడియం సై మీడియంగా మెచ్యూర్ అయిన కొబ్బరి చిప్ప ఇలా వైట్ కలర్ వస్తుంది. అట్లా దీన్ని వైట్ కలర్ తీసుకొని దీంట్లో తయారు చేశాను. ఆపరేషన్ సింధూర్కి మన ఆర్మీకి మన ప్రధానమంత్రికి సపోర్ట్ చేస్తూ నేను ఇది ఒక చిన్న వర్క్ తయారు చేశాను.
ఇంత పెద్ద కొబ్బరి చెట్టు ఎక్కడ దొరికింది మీకు?
ఇది యాక్చువల్గా మన ఇండియావి కాదు మేడం, ఇది ఇంపోర్ట్ చేసుకున్నవి. ఎందుకంటే దీంతో నేను ఇంకా వాల్యుయేషన్ కూడా చేస్తున్నాను. ఈ వాల్యుయేషన్ చేసి దీంతో డిఫరెంట్ డిఫరెంట్ ప్రోడక్ట్స్ నేను ఇంకా తయారు చేస్తున్నాను.
ఇది చూస్తే నాకు మెడిటేషన్కి వాడతారు చూడండి, ఇలా ఇలా చేసి ఆ సౌండ్ థెరపీ కోసం అది గుర్తొస్తుంది నాకు.
దీంట్లో సౌండ్ థెరపీ, అది మెటీరియల్ వేరే మేడం, ఇది మెటీరియల్ వేరు. దీని ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే దీంట్లో మినరల్స్ ఉంటాయి. బై న్యాచురల్గా ఈ వుడ్లో, కోకోనట్ వుడ్లో మినరల్స్ ఉంటాయి. మనం ఏదన్నా దీనిలో పెరుగన్నం కానీ లేదా ఏదైనా సూప్స్ కానీ ఏదైనా తాగినప్పుడు ఆ హీట్ వల్ల ఆ మినరల్స్ న్యాచురల్గా దాంట్లో కలిసిపోతుంది. ఇవే ఒక ట్వంటీ పీసెస్ తీసుకొచ్చాను మేడం.
ఇది త్రీ హండ్రెడ్ పెడుతున్నాం మేడం, విత్ స్పూను కలిపి ఇది త్రీ హండ్రెడ్ పెడుతున్నాం. మనకేంటంటే ఇది ఇంపోర్ట్ చేసుకున్నవి కాబట్టి అంత కాస్ట్ పడుతుంది.
ఏ కంట్రీ?
మనకు వియత్నాము, మలేషియా అటు సైడ్ నుంచి తీసుకుంటాం. ఇంకా మన the best selling material వచ్చి టీ కప్స్ అండి. మనము బయట టీ షాపులో చూస్తుంటాము, ఇంట్లో కూడా చూస్తుంటాము, ఫంక్షన్లో ఎక్కడైనా టీ చాలా విపరీతంగా తాగుతుంటారు. అక్కడ ఆ ప్లాస్టిక్ కప్పులో తాగి అట్లా పడేసి మనకు చెడ్డ చేసుకుంటున్నాము, నేచర్కి చెడ్డ చేస్తున్నాం. అలా కాకుండా ఇది ఒక మంచి రీప్లేస్మెంట్. మనం ఇంట్లో కూడా రీ మనం యూజ్ చేసుకోవచ్చు, రీయూజ్ చేసుకోవచ్చు. దీని లైఫ్ మేడం మీరు నమ్ముతారో లేదో, నేను ఆన్లైన్లో సెర్చ్ చేశాను, కరెక్ట్ మెయింటైన్ చేస్తే ఒక హండ్రెడ్ ఇయర్స్ దాకా వస్తుందట. అది మనకు యూజ్ చేసే కానీ తెలియదు. ఇంకా దీంట్లో నేను కొత్తగా జ్యువెలరీ ఐటెం ప్లాన్ చేశానండి. ఇవి ఒక లాకెట్ లాగా వస్తాయి, మన ఫారిన్లో ఇవి ఫ్యాషన్ ట్రెండ్ ఇది. ఈ బ్రేస్లెట్స్ కానీ రింగ్స్ కానీ ఇవి నేను ఏంటంటే మా విలేజ్లో కొంతమంది నిరుద్యోగులకు ట్రైనింగ్ లాగా ఇచ్చి వాళ్ళ దగ్గర తయారు చేపిస్తున్నాను. నేను అనుకున్నది కరెక్ట్గా జరిగితే ఇంకొక వన్ ఇయర్లో నేను ఒక ట్వంటీ మెంబర్స్కి పర్ఫెక్ట్ పర్ఫెక్ట్గా ఉపాధి ఇవ్వాలనేసి అని నేను టార్గెట్ పెట్టుకున్నాను మేడం.
చాలా గొప్ప ఆశయం, తప్పకుండా నెరవేరుస్తారు.
Thank you.
జ్యువెలరీ అన్ని రకాలు తీసుకొచ్చారు ఇప్పుడు.
జ్యువెలరీ అంటే రీసెంట్గా స్టార్ట్ చేశాను మేడం జ్యువెలరీ. ఈ లాకెట్స్తో తయారు చేసి చేసాము, కీ చైన్స్ కూడా తయారు చేసాము. కీ చైన్స్ కూడా బాగా మనకు
ఈ కప్పు ధర ఎంత?
ఈ కీ చైన్స్ కూడా మంచి సెల్లింగ్ ఉన్నాయి మేడం మనకు. ఇది ఏంది మేడం ధర? ఇది హండ్రెడ్ రూపీస్ అమ్ముతున్నాం మేడం. ఇది మీరు ఒక విల్ విలువ లేని చిప్పని హండ్రెడ్ రూపీస్ ఎందుకు అనేసి మీరు అడుగు అడగొచ్చు. ఆహా, ఒక విషయం మేడం, నాకు నాకు చాలామంది అడిగారు. ఎందుకంటే ఇది మీరు ఫినిషింగ్ ప్రోడక్ట్ ఒకటే చూస్తున్నారు. నెక్స్ట్ నెక్స్ట్ మూలం సంతలో నేను ట్రైనింగ్ ప్రోగ్రామ్ పెడతాను, అది వాళ్ళ దగ్గర తయారు చేపిస్తాను. ఇది మనము దాదాపు outside three three types polish చేయాలి, inside two times two times polish చేయాలి. ఈ ఇది కట్ చేసి దీనిలో కొబ్బరి తీసి దీంట్లో చాలా ప్రాసెస్ ఉంటుంది. అందుకు వాల్యూ దీనికి వాల్యూ అడిషన్ ఎక్కువ ఉంటుంది. కానీ దీని నుంచి వచ్చే ఆ మినరల్స్ ఆ వాల్యూస్ చూస్తే దీని కాస్ట్ చాలా తక్కువ. అలాగే ఇది నేను ఒక గిఫ్ట్ ఐటెం లాగా తయారు చేశాను. ఇది అఫీషియల్గా ఎవరికైనా ప్రజెంట్ చేయడానికి కానీ మన వాల్ డెకరేషన్ పర్పస్ కానీ ఇలాగా దీన్ని తయారు చేసుకో చేస్తాను.
దీని ధర ఎంత ఉంటుంది?
ఇది ట్వెల్వ్ హండ్రెడ్ మేడం, అంటే విత్ స్టాండ్ వస్తుంది. ఆ స్టాండ్ ఒకటే త్రీ హండ్రెడ్ పడుతుంది మేడం.
స్టాండ్తో కలిపి మనం సేల్ చేస్తున్నాం. దీంట్లో నేను నెక్స్ట్ మూలం సంతకి ఇంకొక వెరైటీ చేయాలనుకుంటున్నా, హ్యూమన్ పోర్ట్రేట్. పోర్ట్రేట్ ఇప్పుడు స్కెచ్తో వేస్తారు, అదే నేను కొబ్బరి చిప్పలతో పోర్ట్రేట్ చేసుకుంటాను. గణేషుడిది ఏదైనా చేస్తాను, ఆ బ్యాంబూ మేడం. ఎవరైనా కస్టమైజ్డ్గా కావాలనుకుంటే నేను ఈ టైప్లో స్కల్ప్చర్ లాగా కూడా తయారు చేశాను. దీంతో కొబ్బరి చిప్పతో స్కల్ప్చర్ తయారు చేయడం కొత్త నేనే స్టార్ట్ చేశాను. అయితే వేరే స్టేట్లో ఆల్రెడీ ఉంది, మన తెలుగు రాష్ట్రాల్లో నేనే ఫస్ట్ టైం తయారు చేశాను. ఇది ఎంత పెద్ద సైజ్ అయినా మనం చేసుకోవచ్చు. విగ్రహాలు, మన రాముడి విగ్రహాలు కానీ ఏమైనా ఏ విగ్రహాలైనా కూడా తయారు చేసుకోవచ్చు. అయితే టైం టైం ఇవ్వాలి. టైం ఇస్తే మాత్రం దీంతో అద్భుతాలు తయారు చేసుకోవచ్చు. మనము చెక్కతో చేసుకోవచ్చు, కానీ చెక్కను వాడాలంటే చెట్లను కొట్టాలి. ఆ చెట్లను కొట్టకుండా ఈ మనకు ఎందుకు నిరుపయోగంగా ఉండే వస్తువుని దీని వాల్యూ అనేక రెట్లు పెంచినట్లు మనం చేసుకోవచ్చు. అట్లా.
నా నాకు తెలిసి, నా ఊహకు తెలిసి, నేను చిన్నప్పటి నుంచి ఒక మినిమలిస్ట్ని. నన్ను చాలామంది అపార్థం చేసుకున్నారు. ఎందుకంటే ప్రతి విషయంలో దాన్ని వేస్ట్ చేయాలనిపించదు. ఏదైనా వస్తువు ఉంటే దాన్ని ఉపయోగించాలనిపిస్తుంది, చివరి నిమిషం వరకు దాన్ని ఉపయోగించాలి. ఎందుకంటే విలువ ఇవ్వాలి, మనం ప్రకృతి నుంచి వచ్చిన ఆ వస్తువులకు విలువ ఇవ్వాలనిపిస్తుంది. ఈరోజు హరిని చూస్తే ఆనందం వేస్తుంది. విపత్తు మన మంచికే అన్నట్టు కరోనా వచ్చినప్పుడు ఉద్యోగం పోవడం మంచి మంచి పని జరిగింది. నేను చాలాసార్లు చెప్పాను, సృజనాత్మకతను చంపుతోంది మన ఉద్యోగాలు. నేను కూడా ఒక ఉద్యోగం చేస్తాను, కానీ నా సృజనాత్మకతని, నా ప్యాషన్ని చంపుకోవడానికి అదొక కారణమైంది. ఎందుకంటే అక్కడ బిజీగా ఉంటే మిగతా పనులు చేయలేం. మన పిల్లలందరూ ఎంతో ఇన్నోవేషన్ మైండ్తో పుడతారు, ఇన్నోవేటివ్ మైండ్తో పుడతారు. వాళ్ళ ఇన్నోవేషన్ని, వాళ్ళ మైండ్ని, వాళ్ళ బ్రెయిన్స్ని అన్నిటినీ మనము ఒకటే దగ్గర చదువు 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 అని చెప్పేసేసి కేంద్రీకరించి హోంవర్క్స్ ఇచ్చి వాళ్ళ బాల్యాన్ని, వాళ్ళ ఐడియాస్ని, ఇన్నోవేషన్ని అన్నిటినీ చంపేసేసి వాళ్ళని నిర్వీర్యం చేస్తున్నాం. ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఆ క్రియేటివిటీని మళ్ళీ బయటకు తీసు తీసుకురావడం చాలా కష్టం. అందులో హరి దాన్ని అధిగమించాడు. అంటే ఎందుకంటే ఉద్యోగ ఉద్యోగం చేస్తున్న సమయంలో తను ఉద్యోగం పోయినందుకు దీని గురించి ఆలోచించాడంటే మీరు ఆలోచించవచ్చు తన ఏజ్ ఎంత ఉండొచ్చు. దాదాపుగా ఇరవై అయితే దాటి ఉంది కదా. ఇరవై దాటిన తర్వాత ఒక మనిషి వినూత్నంగా ఆలోచించడం అంటే కష్టసాధ్యం. ఆ కష్టాన్ని తను అధిగమించాడు, ఇవన్నీ వస్తువులు తీసుకొచ్చాడు. నాకు అన్నిటికంటే ఎక్కువగా ఈ ట్రోఫీ నచ్చింది నాకు తెలిసి. సస్టైనబుల్ ట్రోఫీ అంటే నేను గోమయంతో చేద్దామని చాలా ప్రయత్నం చేస్తున్నా. మేము గోమయంతో చేయగలిగాము. మొదటిసారి నేను కొబ్బరి చిప్పలతో, బ్యాంబూతో, వెదురుతో తయారు చేస్తున్న ఈ ట్రోఫీని చూస్తున్నాను. హరికి ఇలాంటి వినూత్నమైన వస్తువుల్ని తయారు చేస్తున్నాను. ఎందుకంటే ఇది వెతికినా దొరకని వస్తువు, ఎంత వెతికినా దొరకని వస్తువు, ఎవరింట్లో లేదు. మీ ఇంట్లో ఉందా, నా ఇంట్లో ఉందా? లేదు. అలాంటి వస్తువులు తన దగ్గర ఉన్నాయి, తను తయారు చేస్తున్నాడు. నాకు తెలిసి బీసీసీఐ ఇలాంటి వాటిని ప్రోత్సహించాలి. If I'm not wrong, B C C I should promote these kind of items. యాక్చువల్గా మన మన దేశ ప్రతీకగా ఇలాంటి వస్తువులు నిలబడాలి. ఆ స్థాయికి మన సంత నుంచి ఈ సందేశం వెళ్ళాలని కోరుకుంటున్నా, అలాగే ఈ వస్తువులు వెళ్ళాలని కోరుకుంటున్నా. ధన్యవాద్ హరి. ఇంత మంచి వస్తువులు అందుబాటు ధరలో చూడండి ఒకసారి. ఇది ఎక్కడ వెళ్ళినా మీరు ఆన్లైన్లో చూసినా కూడా మీకు రెండు మూడు వందల కంటే తక్కువ ఉండదు. వంద రూపాయలకే ఇది అందిస్తున్నాడు. మీరు అందరు తప్పకుండా తీసుకోండి. ఒక రెండు మాకు మా వారి కోసం కూడా ఉంచాలని హరి గారిని కోరడం జరుగుతుంది. నేను మిగతా వస్తువులు కూడా ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత మళ్ళీ సరే మళ్ళీ సంతలో తీసుకుంటాను. ఎందుకంటే వాళ్ళ జగిత్యాల వెళ్ళాలి, బ్యాగ్ మోయలేను, జగిత్యాల వెళ్ళాలి కాబట్టి మళ్ళీ సారి వచ్చినప్పుడు తీసుకుంటాను. మీ ఫోన్ నంబర్ అందించండి అందరికీ, ఎలా కొనుక్కోవాలి ఇవన్నీ చెప్పండి.
నేను కోకో మంత్ర అనే స్టార్టప్ లాగా చేస్తున్నాను దీన్ని. కోకో మంత్ర కోకో మంత్ర అనేది, కోకో అనేది కోకోనట్, మంత్ర. ఈ మంత్ర ఏంటంటే వాల్యూ అడిషన్ దీనికి మంత్ర. ఈ మంత్రాలను కోకో మంత్ర అనేసి ఒక స్టార్టప్ లాగా పెట్టుకొని దాన్ని రన్ చేస్తున్నాను. నేను మా విలేజ్లో కొంతమందికి ట్రైనింగ్ ఇచ్చేసి ఉమెన్కి వాళ్ళ దగ్గర కూడా తయారు చేపిస్తున్నాను. నెక్స్ట్ ఈ ప్రోడక్ట్ కావాలంటే ఎక్కడికైనా నేను ఆర్డర్ ఇస్తే ట్రాన్స్పోర్ట్లో ట్రాన్స్పోర్ట్లో వేసి పంపించగలుగుతాను. నా phone number nine two four eight seven double eight five eight five. ఈ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేసి నాకు కూడా చెప్పగలిగితే, అయితే మీరు కొంచెం నాకు టైం ఇవ్వాలి. ఇది ఎందుకంటే టైం తీసుకొని చేసే వర్క్ ఇది కాబట్టి మీరు టైం ఇచ్చారంటే నేను నీట్గా చేసి మీకు పంపించగలుగుతాను.
హరి లాంటి పిల్లలు మనందరికీ గర్వకారణం. తమ్ముడు హరి ఈ దిశలో ఇలాగే ముందుకు కొనసాగుతూ ఇప్పుడు అన్నాడుగా ఇరవై మందికి ఉపాధినిస్తాను. ఇరవై మందికి కాదు, మన ఈ వేదిక ద్వారా ఈ కార్యక్రమాన్ని చూస్తున్న వాళ్ళు వాళ్ళందరూ సంప్రదించి శిక్షణ తరగతులు వాళ్ళ వద్ద ఏర్పాటు చేసి వాళ్ళ కాలేజెస్లో, వాళ్ళ స్కూల్స్లో, వాళ్ళ క్షేత్రాల్లో మహిళలకు వాళ్ళందరికీ నేర్పించి ఒక్క కొబ్బరి చిప్పతో ఐదు వందల రూపాయలు సంపాదించుకోవచ్చు. యాభై రూపాయలకు దొరికే, నలభై రూపాయలకు, యాభై రూపాయలు దొరికే ఒక కొబ్బరికాయ నుండి ఐదు వందల రూపాయలు సంపాదించుకోవచ్చు అని అన్నప్పుడు అదొక అంటే మనందరికీ అది ప్రోత్సాహమే కదా. తప్పకుండా ఆ దిశలో మనం కొనసాగుదాం. హరి, మీరు ఇలాగే ఈ వస్తువుల్ని, వీటిని కొత్త కొత్త వస్తువుల్ని తీసుకొచ్చి మమ్మల్ని అందరినీ ఇలా ప్రోత్సహిస్తూ ఉండండి. మేము కూడా ఇలాంటి వస్తువుల్ని తీసుకోవడమే కాకుండా తయారు చేయడానికి కూడా పూర్తి ప్రయత్నం చేస్తాం. ధన్యవాదాలు.
ఇలాంటి ప్రోడక్ట్ ఇంకా డెవలప్ కావాలి మరియు మన స్పెషల్గా మన తెలుగు రాష్ట్రాల్లో ఇలాంటి ప్రోడక్ట్స్ రెడీ అయ్యి బయటకు పంపించే రోజు రావాలని కోరుకుంటున్నాను.